మనం తలుచుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మన తాండా తరఫున పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారిని ఎప్పటికీ మర్చిపోకుండా మన గిరిజనులకి అవకాశం ఇచ్చిన సార్ కుటుంబానికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. అలాగే మన కాలే నాయక్ గారికి మన మలవారి ప్రాంతం నుండి, ఈ ఎస్టీ తాండా నుండి ఎక్కడో మన తాండా, యా ప్రాంతం నుండి మలకవారిపల్లి తాండా అనేది ఎక్కడ ఉందో తెలియదు. ఈరోజు మన తాండాని రాష్ట్రంలో మొత్తం వినిపించేటట్లు చేసిన మన పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారికి, అలాగే మన కాలే నాయక్ గారికి ఆంధ్రప్రదేశ్ పట్టణ ఆర్థిక మరియు మౌలిక వసతుల అభివృద్ధి సంస్థ డైరెక్టర్గా ఎన్నుకోవడం జరిగింది. ఈ అవకాశాన్ని మనము అక్కడ సన్మానం ప్రమాణం చేసి వచ్చిన మన కాలే నాయక్ గారిని చిన్న మలకవారిపల్లి తాండా తరఫున చిన్న సన్మాన కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ఇప్పుడు కేక్ కట్ చేయవలసిందిగా కోరుతున్నాము.
పల్లె రఘునాథ్ రెడ్డి గారు దీంట్లో చేసిన సాయంకు ఆయన రుణం తీర్చుకోలేకున్నాము. ఇది కాలే నాయక్ ఇక్కడ ఇది చేసినారు కాబట్టి ఆయన గురించి సన్మానం చేసుకుంటా ఉన్నాము మేము. అందరికీ శుభాకాంక్షలు, మేము అందరినీ దండ పెట్టుకుంటున్నాము.
చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు అదే మన మలకవారిపల్లి ఎగువ తాండా మరొక నాయకుడైనటువంటి గోపాల్ నాయక్ గారు ఈ సభను ఉద్దేశించి ఆయన పడ్డటువంటి కష్టం దగ్గరుండి చూసినటువంటి వ్యక్తిగా కొన్ని మాటలు మాట్లాడవలసిందిగా కోరుచూ ఉన్నాం.
बोल, बोल।
गोर भाई, राम राम भा। काई को आपणे छोरान कचको, काले नायक कचको। అనుకోకుండా 25 ఏళ్ళు పోరాటం కరితే మాత్రానికి మనం కష్టాలు నష్టాలు ओ रघुनाथ रेड्डी पुण्याना को, చంద్రబాబు పుణ్యాన को, ओन काई को आपणे రాష్ట్రమేమా को, आपणे తాలూకామా, आपणे మండలమేమా, एक మంచి పదవి आयच కాబట్టి आपण सेंदु సంతోషంగా మంచిగా ఓన काई కార్యక్రమాలకు ఓన మంచిగా आपण लार रे ओन మంచిగా సపోర్ట్ కరతో आपण నుంచి काई चालको आपण నుంచి నీకు సపోర్ట్ होई वो సహాయం वो करिए। మంచిది భా। రామ్ రామ్ భా।
రమణ నాయక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
హలో. ప్రియతి ప్రియమైన ఫస్ట్ తాండా అభివృద్ధి కావాలని పల్లె రఘునాథ్ రెడ్డి సార్ ఫస్ట్ కరెంటు గుర్తింపు తాండా కరెంటు ఇవ్వడం జరిగింది. ఇవ్వడం జరిగిన తర్వాత ఒక్కొక్క ఇంట్లో 50 ప్యాకెట్లు, 60 ప్యాకెట్లు, 70 ప్యాకెట్లు, 100 ప్యాకెట్ల దాకా పండిస్తున్నారు. అదొక పుణ్యము. మళ్ళా రెండోది, అదే ముఖ్య కాలే నాయక్ అని పోరాటం చేసి 20 ఏళ్ళంకా చేసి పోరాటంలోనే కొనసాగి కేసులు, కందాలు మొత్తం అంతా పడి అక్కడ బాధలు పడి మళ్ళీ ఇప్పుడు అవకాశం వచ్చిన తర్వాత కాలే నాయక్ గారికి చిన్న కుటుంబంలో ఉండే ఈ తాండా ఎక్కడుండేది కూడా మన ఆంధ్రప్రదేశంలో తెలీదు. కానీ ఈ తాండాకు గుర్తింపు తెచ్చిన కాలే నాయక్ గారికి ధన్యవాదాలు చేసుకుంటా.
శుభాకాంక్షలు. ఫస్ట్ టైం నాకు మాట కూడా రావడం లేదు అసలు. ఈ అవకాశం ఇచ్చిన అన్నకి, చంద్రబాబు నాయుడు గారికి, తర్వాత మాజీ మంత్రివర్యులు పల్లె రఘునాథ్ రెడ్డి గారికి శుభాకాంక్షలు.
भैया, तू लाइट चलने।
చాలా థ్యాంక్స్. ఈ అవకాశం, మంచి అవకాశం ఇచ్చిన దానికి. త్వరలో అన్నకి ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నాము. ఖచ్చితంగా దొరుకుతుందని ఆ ఆశ నాకు ఉంది. ఖచ్చితంగా ఎదుగుతాడని ఆ నమ్మకం కూడా ఉంది. చాలా థ్యాంక్స్ అందరికీ.
ఈరోజు మనమందరం కూడా ఇక్కడ గ్యాదర్ అయ్యి ఈ పండుగ వాతావరణాన్ని జరుపుకుంటున్నామంటే దీనికి ముఖ్య కారకులు నేనైతే శ్రీ నారా చంద్రబాబు నాయుడు అని చెప్పను కానీ, ఎందుకంటే కాలే నాయక్ గారు చాలా అంటే 20 సంవత్సరాల నుంచి నేను చిన్నప్పటి నుంచి కూడా చూస్తా ఉన్నాను. చాలా అంటే కొన్ని సిచ్యువేషన్లో ఇప్పుడైతే కొద్దిగా సహకారం ఉండడం వల్ల ఆయన కొద్దిగా హ్యాపీగానే తిరుగుతా ఉన్నాడు. కానీ ఒకానొకప్పుడు నా కళ్ళారా చూశాను నేను, ఒక 7 ఇయర్స్ 8 ఇయర్స్ ఉన్నప్పుడు పాపం పోలీసు వాళ్ళు వచ్చి కొట్టి మరి తీసుకొని పోతా ఉంటే ఆ యొక్క విండోస్ దగ్గర లైక్ కిటికీల్లో పాపం వేళ్ళ మీద కొడతా ఉంటే నా కళ్ళారా చూసినాను. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు ఆ స్థాయికి రావడం అనేది చాలా గిరిజనులు అందరూ కూడా గర్వించదగ్గ విషయం. ఇదందరికీ కూడా అందరూ అనుకుంటా ఉన్నారు ఇది చిన్న పదవి అని. మీ కలలో కూడా కని విని ఎరగనటువంటి విధంగా ఆయన కూడా అనుకున్నారో లేదో అందరూ అనుకుంటా ఉన్నారు మేబీ కమిషన్ లేదంటే చైర్మన్ పెద్ద పెద్ద పోస్ట్ అని. కానీ ఎప్పుడు కూడా చిన్న స్థాయి నుంచే పెద్ద స్థాయికి ఎదుగుతాం తప్పకుండా. ఎందుకంటే ఈ రోజు ఆయన యొక్క కష్టాన్ని అంటే గుర్తించి ఈ రోజు ఈ స్థాయి ఇచ్చినటువంటి వ్యక్తి తప్పకుండా రేపటి పొద్దున ఈ రోజు మనం డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి గారు మనం ఎవరినైతే మాజీ మంత్రివర్యులు అంటున్నామో ఆయన కాదు, నెక్స్ట్ రాబోయే రోజుల్లో మనం ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే గుర్తించి తప్పకుండా రాబోయే రోజుల్లో అంతకు అంత మంచి పదవి ఇస్తారు. మనమందరం కూడా ఈ రోజు చాలా గర్వించాలి. పార్టీలకు అతీతంగా నేను అందుకే చెప్పాను ఇంతకు ముందు కూడా, ఎందుకంటే ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఒక గిరిజన ముద్దు బిడ్డ అసలు రాష్ట్రంలోనే ఎక్కడ కూడా ఇంతమంది నాయకులు ఉన్నారు, ఇంతమంది ఉన్నా కూడా మన తాండా నుంచి మలకవారిపల్లి ఎగువ తాండా నుంచి కూడా ఈ రోజు గర్వించదగ్గ విషయం. అటువంటి ఒక వ్యక్తి మన ఊర్లో నుంచి పుట్టి ఈ రోజు రాష్ట్రంలో ఎవరైనా ఒక నాయకుడైనటువంటి వ్యక్తి, ఎస్టీ కులానికి చెందినటువంటి వ్యక్తి ఈ రోజు ఒక డైరెక్టర్ గా ఎన్నుకోబడినాడంటే మనం అందరం అనుకుంటా ఉన్నాం. కొంతమంది చెప్తా ఉన్నారు నాతో, ఈ రోజు డైరెక్టర్ అంటే ఏముందిలే, అది నియోజకవర్గంలో అది ఇది అని కాదు. అటువంటి దద్దమ్మలకి మురిగే కుక్కలకి చెప్తా ఉన్నా, రాష్ట్రంలో ఉన్నటువంటి పదవి అది. తప్పకుండా ఒక ఎమ్మెల్యే కేటాయించినటువంటి పదవి. మనకి ఎవరైతే ఈ కార్పొరేషన్ ఎవరైతే చైర్మన్ గా ఉన్నారో ఆయన కూడా ఇంతకు ముందు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన ఆషామాషి కాదు, అందరికీ మీకు తెలియదు కాబట్టి నేను చెప్తా ఉన్నా, ఎవరు తప్పుగా అనుకోకండి. ఆ పదవి ఆషామాషిగా వచ్చింది కాదు. 20 సంవత్సరాల పాటు ఎన్నో దెబ్బలు, ఎన్నో కష్టాలు ఆయన ఏలితే, ఎన్నో బాధలు పడితే, ఆయన కుటుంబం మొత్తం జైలులో మగ్గితే ఆయన పడ్డ కష్టాలు మనం ఎవరు చూడలేదు. ఆ నాలుగు గోడల మధ్య ఆయన ఎంత కృంగి కృశించిపోయి ఉంటాడో. ఈ రోజు ఆయన ఈ స్థాయికి రావడం ఆయన కుటుంబమే కాదు, మనం అందరం కూడా గర్వించదగ్గ విషయం. కాబట్టి ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ఏమైనా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించండి.
మలకవారిపల్లి ఎగువ తాండా మరియు దిగువ తాండా, ముఖ్యంగా నాకు పుట్టినిల్లు అయినటువంటి ఈ రెండు తాండాలకు సంబంధించినటువంటి ప్రజలందరికీ, పెద్దలు, తల్లిదండ్రులు సమానులు అయినటువంటి ప్రజలకి, తర్వాత నా శ్రేయోభిలాషులు, నాతో సమానంగా అన్ని విషయాల్లోన, నా కష్ట సుఖాల్లో, నా బాధల్లో, ఇబ్బందుల్లో వచ్చిన అనేక రకాలైనటువంటి ఘటనలకు ఎదురొడ్డి నిలబడినటువంటి సహచర వర్గం అంతా ఇక్కడ ఉన్నారు.
నాకు అనేక విషయాల్లో, అనేక ఇబ్బందుల్లో నేనున్నాను. ఎన్ని ఇబ్బందులు వచ్చినా దాదాపుగా సుదీర్ఘంగా 30 సంవత్సరాల నుంచి ఇద్దరము కలిసి ఉన్నాము. వెంకటరమణ నాయక్ నా సహచర మిత్రుడు. తర్వాత గ్రామంలో పెద్ద మనుషులు చాలా మంది ఉన్నారు. అంటే నావి కొన్ని పొరపాట్లు ఉండొచ్చు, నేను కాదన్ను. నావి కూడా, నేనేం దేవుణ్ణి కాదు, మీతో పాటు నేను ఒక మనిషిని. ఎక్కడన్నా కానీ చిన్న పెద్ద అనేటువంటి తేడా లేకుండా ఏదైనా నా పొరపాట్లు ఉన్నా కూడా తల్లిదండ్రుల మాదిరి వాళ్ళు కడుపులో పెట్టుకొని ఒక బిడ్డగా భావించి పెద్ద మనుషులు మునే నాయక్ కావచ్చు, గోపాల్ నాయక్ కావచ్చు, చంద్ర నాయక్ కావచ్చు, రామ్జీ నాయక్ కావచ్చు, ఈ రకంగా పెద్ద మనుషులు చాలా మంది ఉన్నారు తాండాలో. వీళ్ళందరూ ఇది నా ఘనత కాదు, కాలే నాయక్ ఒక్కడు అనుకునింటే వచ్చినటువంటి పదవి కాదు ఇది. ఈరోజు నేను పుట్టినటువంటి ఈ రెండు తాండాల్లో నివసిస్తున్నటువంటి ప్రజలు, అది నాకు కానోడైనా, అయినోడైనా, మంచోడైనా, చెడ్డోడైనా ప్రతి ఒక్కరి యొక్క సహకారము, ప్రతి ఒక్కరి యొక్క కష్టము ఈ పదవిలో ఉందనడానికి ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే కాలే నాయక్ అనేటువంటి వ్యక్తి ఈ తాండాలో పుట్టి పెరిగి సమాజంలో బయటి చదువుకోవడానికి మా తల్లిదండ్రులు బయటికి పంపించిన తర్వాత సమాజంలో ఉన్నటువంటి అనేక తేడాలను నేను గుర్తించిన తర్వాత ఈ తాండాలో కనీసం మనిషిగా బతికేటటువంటి రోజులు లేవు. ఆ రోజు ఏ పెద్ద మనుషులు, ఏ పెద్ద కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఈ తాండాలోకి వచ్చినారంటే ఒక భయంకరమైన వాతావరణం, మనుషులను మనుషులుగా చూసేటటువంటి పరిస్థితులు లేవు అప్పుడు, ఒక 20 సంవత్సరాలకు ముందు. ఎందుకు ఇట్లా జరుగుతా ఉంది? మనం కూడా మనుషులమే కదా. ఇక్కడ పుట్టి పెరిగినటువంటి మనకు ఎందుకు మన జీవించే హక్కు లేదు, మాట్లాడే హక్కు లేదు, మన తిండి మనం తినే హక్కు లేదు, మన శ్రమ మనం చేసుకునేటటువంటి హక్కు లేదు, ఎందుకు ఇంత తేడా ఉందని చెప్పి నాకు నేనే ప్రశ్నించుకొని ఎట్టి తిరిగి ఈ రెండు తాండాల్లో చైతన్యం తీసుకురావాలి. సామాజిక చైతన్యము, రాజకీయ చైతన్యము, ఆర్థిక చైతన్యము, ఈ మూడు అంశాల్లోన ఈ రెండు తాండాలకు తీసుకొచ్చిన రోజే నాకు నా తల్లిదండ్రులు జన్మనిచ్చిన దానికి నేను పుట్టినటువంటి పుట్టుకకు అర్థం ఉంటుందనేటువంటి లక్ష్యం ఆ రోజే మీకు ఎవరికీ తెలియకుండా గట్టిగా నిర్ణయం తీసుకున్నా ఈ మనసులో. ఈ రెండు తాండాల్లో ఉన్నటువంటి గిరిజనులు ఎప్పుడైనా కానీ రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా మూడు విషయాల్లోన చైతన్యవంతులు కావాలి, బలపడాలి, నిలబడాలి, ఎవరెవరు బతుకులు వాళ్ళు బతకాలి అనేటటువంటి రోజులు రావాలి ఈ రెండు తాండాల్లో అని చెప్పి సుదీర్ఘమైనటువంటి ఒక లక్ష్యాన్ని, ఒక నిర్ణయం ఆ రోజు తీసుకున్నా. అందులో ప్రయాణమే నేను ఇప్పటి వరకు కొనసాగాను. రే బాబు, అయితే ఈ ప్రయాణంలో కాలే నాయక్ ఒక్కడే నడవలా. నేను సంతోషిస్తున్నాను. ఈరోజు ఎన్నో ఇబ్బందులు పెట్టారు, ఎన్నో సమస్యలు పెట్టారు, అయినా బెదరకుండా, భయపడకుండా, ఎనుదిరగకుండా నేను ఎక్కడుంటే అక్కడ, నేను ఏ దారి, అది కష్టమైనా నష్టమైనా తప్పుడు దారైనా, నేను ఏ దారి అయితే ఎంచుకుంటానో ఆ దారిని వాడు చెప్పిందే వేదం, వాడు మాట్లాడిందే మాట, వాని నిర్ణయమే మా నిర్ణయం అని చెప్పి పెద్ద ఎత్తున ఈరోజు తాండాలో ఉన్నటువంటి చాలా మంది పెద్ద మనుషులు, చాలా మంది యువకులు, నిజంగా నేను సంతోషిస్తున్నాను. ఒక్కొక్కసారి బాధపడిన రోజులు కానీ ఉన్నాయి. నేను చేస్తున్నటువంటి పనుల వల్ల, నా వల్ల నా కుటుంబం బాధపడతా ఉంది, నా కుటుంబంలో నా భార్య బిడ్డలకు సుఖం లేకుండా పోతా ఉంది, నన్ను జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు ఇబ్బందులు కలిగిస్తున్నాను, నాతో పుట్టినటువంటి నా తమ్ముని కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్నాను అనేటువంటి బాధలు ఎప్పుడో చాలా సందర్భాల్లో కూర్చొని ఒకనే బాధపడినటువంటి రోజులున్నాయి. ఎందుకంటే ఎప్పుడు పోలీసు వాళ్ళు ఇంటి ముందర వస్తారో తెలీదు, ఎప్పుడు అరెస్ట్ చేస్తారో తెలీదు, ఎప్పుడు కేసులు కడతారో తెలీదు, ఎప్పుడు ఏ గొడవ ఎటు నుంచి ఏ పక్క నుంచి వచ్చి ఇంటి ముందర పడుతుందో తెలియనటువంటి పరిస్థితి ఆ రోజుల్లో. అటువంటి పరిస్థితుల్లో కూడా నాతో పుట్టినటువంటి నా తమ్ముడు కానీ, నాకు జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులు కానీ, చివరికి నాతో నా మీద నమ్మకంతో, నా మీద బాధ్యతగా గౌరవంతో నాతో కలిసి వచ్చినటువంటి నా సహచర ధర్మచరిని నా భార్యతో సహా, నా తమ్ముని భార్యతో సహా, నా కుటుంబ సభ్యులు అందరూ నువ్వు చేసింది కరెక్టు, నీ నిర్ణయమే కరెక్టు, నువ్వు పోతున్న దారి కరెక్టు, నువ్వు చేస్తున్నటువంటి పనులు కరెక్ట్ అని చెప్పి పరిపూర్ణంగా నా వెనకల సహకరించి నిలబడడం వల్లే ఈరోజు నేను నిజంగా మీ అందరి సమక్షంలో ఈరోజు మాట్లాడడానికి అవకాశం దొరికింది. దాంతో నా కుటుంబంతో పాటు నాకు దిగవ తాండాలో కూడా తెలుసు మీకు, సొంత మా అత్తనిచ్చినాము, తర్వాత పెదనాన్న చిన్నాయన వాళ్ళిద్దరూ ఆ తాండాలో ఉన్నారు. వాళ్ళ కుటుంబం కూడా వాళ్ళు ముగ్గురుతో పాటు మేము వాళ్ళు మేమంతా కలిసి 5-6 మంది అన్నదమ్ములు ఉన్నాము, మామగారులు అందరూ ఉన్నారు. నా వల్ల వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులు వచ్చినాయి. మా మామకు సంబంధించినటువంటి కుటుంబ, అత్తకు సంబంధించిన కుటుంబాలు కూడా చాలా ఇబ్బందులు పడినటువంటి రోజులు ఉన్నాయి. వాళ్ళతో పాటు నా వెనకాల తిరుగుతున్న వాళ్ళందరూ ఆ మొత్తం పోలీస్ స్టేషన్లోన జైల్లోన ఇబ్బందులు పడినటువంటి అనేక రోజులు, అనేక సందర్భాలు మనం చూశాం. అయినా కూడా నన్ను వదలకుండా, నన్ను పక్కన పెట్టకుండా, నన్ను ఒంటరి వాడిని చేయకుండా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, దేనికైనా మేము తెగబడతాం, నిలబడతాం, నీతో ఉంటామని చెప్పి ఆ రోజు నిలబడడం వల్లే ఈరోజు ఈ పదవి రావడానికి ప్రధాన కారణం అని చెప్పి నేను తెలియజేస్తూ, అయితే జీవితంలో 4-5 కార్యక్రమాలు మళ్ళీ పెట్టుకున్నా, ఆ కార్యక్రమాలు ఇదివరకే చాలా సందర్భాల్లో మీకు చెప్పాను. అది నేను చేయగలను, చేసి చూపిస్తా. అయితే ఈ 25 ఏండ్లు మీరందరూ నాతో కలిసికట్టుగా ఏ రకంగా అయితే నన్ను మద్దతుగా నిలబడినారో, నా బలమంతా మీరే, నా బలహీనత మీరే. నా బలాన్ని ఈ ప్రపంచానికి చూపించాలంటే మీరు వెనకల ఈ 25 ఏండ్లు ఏ రకంగా అయితే నిలబడినారో, ఈ ఒక్క 5 సంవత్సరాలు మంచికి చెడుకు నిలబడండి. అభివృద్ధి ఏమంటే చిరస్థాయిగా సువర్ణాక్షరాలతో ఈ రాష్ట్రంలో ఏ తాండాలో జరగనటువంటి అభివృద్ధి పనులు ఈ 5 ఏండ్ల కాలంలో ఇక్కడ నిలబడి ఖచ్చితంగా చూపించగలను, మీరు చూస్తారని చెప్పి.
మీరు రాబోయే కాలంలో ఖచ్చితంగా మీ బలాన్ని నాకు ఇవ్వాలని, మీ మద్దతుని ఇవ్వాలని, మనమంతా ఈ శరీరంలో ఊపిరున్నంత వరకు మీకోసమే ఉంటాను, మీతో కలిసే ఉంటాను, మీతోనే కలిసి ప్రయాణం చేస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు Andhra Pradesh Urban Finance and Infrastructure Development Corporation అంటే ఆంధ్రప్రదేశ్ పట్టణ ఆర్థిక మౌలిక సదుపాయాల కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్గా ఈరోజు ఎన్నుకోవాలంటే ఆషామాషి సమస్య కాదు. నాతో పాటు ఉన్నటువంటి సభ్యులందరూ మాజీ ఎమ్మెల్సీలు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యే కొడుకులు ఉన్నారు. ఇంత పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్లకు, వాళ్ళతో పాటు నన్ను కూడా అవకాశం కల్పించాడు. కలిగించినటువంటి మొట్టమొదటి వ్యక్తి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి గారు మరియు మన ఎమ్మెల్యే, ప్రియతమ ఎమ్మెల్యే డాక్టర్ పల్లె సింధూరారెడ్డి మేడం గారు. వీళ్ళిద్దరి మీద ఒక వ్యక్తిని డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి గారు ప్రపోజ్ చేశాడంటే నిజాయితీగా ఉంటాడు, నమ్మకంగా ఉంటాడు, ధైర్యవంతుడై ఉంటాడు, రేపు పార్టీని నలుదిశలా వ్యాపింపజేసేటటువంటి వ్యక్తి అయి ఉంటాడని చెప్పి గౌరవనీయులు పెద్దలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు, వీళ్ళందరూ కూటమిలో ఉన్నటువంటి భాగస్వాములు అందరూ కలిసి ఈ పదవి రావడానికి అవకాశం దక్కింది. ఎవరో నాకు ఊరికే వచ్చినటువంటి పదవి కాదు. కాబట్టి మన తాండా అందరి తరపున, తాండా చిన్న పెద్ద అని తేడా లేకుండా, ముసలి ముతక అని తేడా లేకుండా ప్రతి ఒక్కరి తరపున పల్లె కుటుంబానికి మనమందరం రుణపడి ఉండాలి. వాళ్ళకి ఎప్పటికీ మనము మద్దతుగా ఉండాలని చెప్పి పేరు పేరున ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ఈరోజు ఉదయం నాకు సురేష్ ఫోన్ చేశాడు, మామ ఇట్లా బ్యానర్ కట్టిస్తున్నామని చెప్పి. నేను చెప్పినా, వద్దురా, మనకు అవన్నీ వద్దు, నాకు ఇష్టం లేదు, బ్యానర్ వద్దు, పూలారాలు వద్దు, శాలువలు వద్దు, ఎటువంటి సమస్యలు వద్దు అని చెప్పి నేను అడుక్కున్నా వానికి. సరేలే వద్దులే మామ అన్నాడు. మళ్ళీ నాకు తెలియకుండా కదిరికి వచ్చేసి ఇవన్నీ ఏర్పాట్లు చేయడం నిజంగా ఒక పక్కనేమంటే మనమందరం కలిసి ఉండడానికి ఒక అవకాశం, మాట్లాడుకోవడానికి, మనమందరం మంచిగా ఉండడానికి ఒక అవకాశం దొరికింది, మంచిదే. కాబట్టి మీరందరూ ఇంత పెద్ద ఏర్పాటు చేయడం, నన్ను సన్మానించడానికి, నన్ను అభిమానించడానికి, నన్ను ఆప్యాయంగా నాకు మంచి చెడులు చేయడానికి మీరందరూ ఈ రకంగా నిర్ణయం తీసుకోవడం, ఈ తాండాలో ఉన్నటువంటి యూత్ మొత్తం అంతా, అంటే యువకులకి ఎప్పుడూ రుణపడి ఉంటానని చెప్పి, కాలే నాయక్ పేరు వస్తా ఉందంటే, కాలే నాయక్ పేరు వస్తా ఉందంటే యువకులందరూ కలిసి నా వెంట ఉంటారు కాబట్టి నాకు ఆ పేరుంది. మీ రుణం ఎప్పుడూ తీర్చుకోలేను, మీతో ఎప్పుడూ కలిసే ఉంటానని చెప్పి తెలియజేస్తూ, ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.